మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనం సేతుబంధ ఆసనం గురించి తెలుసుకుందాం. సేతు అనగా వంతెన, సేతుబంధు ఆసనం, బ్రిడ్జి పోజ్ అంటాం దీన్ని. దీన్ని ఒక వంతెనలాగా చేయి చూపించడం అనేది జరుగుతుంది. ఈ సేతుబంధ ఆసనాన్ని మనం ఆచరించే ముందు ముందుగా మనం సుపైన్ పోజ్ని వెల్లకిలా పడుకుంటాం. వెల్లకిలా పడుకున్న తర్వాత ఇలా వెల్లకిలా పడుకున్న తర్వాత దీర్ఘంగా శ్వాస తీసుకుంటాం, అలాగే శ్వాస వదులుతాం. ఆ తర్వాత మెల్లగా రెండు కాళ్ళను ఫోల్డ్ చేస్తూ మన యొక్క రెండు చేతులను ఇలా మన యొక్క రెండు చేతులను ఈ విధంగా మన యొక్క చిలమండకి సపోర్ట్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అంతవరకు సపోర్ట్కి రాని వాళ్ళు కూడా ఈ ఆసనం చేయవచ్చు. చేస్తున్నప్పుడు మన యొక్క షోల్డర్ బ్లేడ్స్ పైనే వెయిట్ అనేది వేయడం అనేది జరుగుతుంది. ఇలా ఈ విధంగా ఈ స్థితిని మనం ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ స్థితి లోపల మనం ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ పాటు మనం ఈ యొక్క స్థితిలో ఉండడం అనేది జరుగుతుంది. ఇలా దీన్ని మనం బ్రిడ్జి పోస్ అంటాం, సేతుబంధ ఆసనంగా మనం పిలవడం అనేది జరుగుతుంది. ఈ ఆసనానికి ఎవరు అర్హులంటే ముఖ్యంగా మనం ఈ ఆసనం గురించి తెలుసుకున్నట్లయితే వెన్నుముక్కకి ఈ వెన్నుముక్క ఈ ఆసనం యొక్క ప్రయోజనాలను మనం ఉపయోగాలు ఏంటి మరి తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఆసనం ద్వారా మన వెన్నుముక్కకి అలాగే మరియు మన యొక్క మెదడు కూడా చల్లబడుతుంది. మనకున్నటువంటి ఒత్తిడి, ఆందోళన అనేది దూరం కావడం అనేది జరుగుతుంది. దాంతోపాటుగా శ్వాసకోశాల ద్వారా కూడా మన లంగ్స్ అనేది ఓపెన్ కావడం ద్వారా అన్నిటికీ కూడా శ్వాస అనేది సాఫీగా వెళ్ళడం అనేది జరుగుతుంది. దాంతోపాటుగా మన శరీరంలో కూడా కూడా చాలా మార్పులు అనేది రావడం జరుగుతుంది. అయితే ఆసనాన్ని ఎవరు చేయకూడదనంగా చూసినట్లయితే మనకు మెడ కండరాలకి సర్జరీ అయిన వాళ్ళు కానివ్వండి, మెడ కండరాల వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వెన్నుముకకి గాయాలైన వాళ్ళు ఈ ఆసనాన్ని చేయకూడదు. ఈ యొక్క ఆసనాన్ని మనం మన శరీరానికి అనువుగా సమస్యలు ఉన్న వాళ్ళైతే చేయకూడదు. సమస్యలు లేని వాళ్ళ మనం ఈ ఆసనాన్ని మనం ఆచరణ చేయవచ్చు.